సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి BGMలో మళ్ళీ ఇంకో కొత్త పాస్ వచ్చింది, అదే బోనస్ పాస్. అసలు ఆ బోనస్ పాస్ ఫ్రీ అంటే యూసీ ఖర్చు పెట్టిన యూసీ మళ్ళీ రిటర్న్ వస్తుందా లేదా, అసలు ఇది వర్తా కాదా, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ బోనస్ పాస్ అనేది ఎగ్జాక్ట్గా 1 మంత్ ఉంది. సో నెక్స్ట్ మంత్ 29th morning 5:30కి bonus pass end అయిపోద్ది. అయితే 110 లెవెల్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో 100 లెవెల్స్ కాదు, 110 లెవెల్స్ ఉంటాయి. అయితే ఈ బోనస్ పాస్ మనం బై చేయాలంటే మన దగ్గర 900 UC ఉండాలి. 900 UC okay. So royal పాస్లో మళ్ళీ రిటర్న్ వస్తుందంటే 900 UCకి 1800 UC return వస్తుంది గైస్. జోక్ చేశాను, అంటే బోనస్ పాస్ అంటే బోనస్ రావాలి కదా, కానీ ఇక్కడ అలాగే ఉంటుందమ్మా, పేరులో మాత్రం బోనస్ ఉంది, మనకి ఐటమ్స్లో కాదు, రివార్డ్స్లో కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ 900 UC పెట్టి ఖర్చు పెడితే మీకు 110 రివార్డ్స్ వస్తాయి. 110 రివార్డ్స్లో ఎక్కడ కూడా UC return rewards అయితే లేవు, అంత స్క్రాప్ ఉంది. ఎందుకు ఇలా అన్నా అంటే 60 లెవెల్ తర్వాత నుంచి మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, మొత్తం అంతా ఏజీ కాయిన్సే. ఏజీ కాయిన్స్ కోసం 900 UC ఖర్చు పెట్టాలా, లేకపోతే DP upgrade ఉంది మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, దీనికోసం 900 UC ఖర్చు పెట్టాలా, లేకపోతే ఆ బైక్ కోసం ఖర్చు పెట్టాలా, నాకు అర్థం కావట్లే. అయితే ఇది వర్త్ అంటే కాదు గైస్, ఎందుకంటే ఇదే 900 UC పట్టుకుని ప్రైస్ పార్ట్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ ఈవెంట్లో ఖర్చు పెట్టాలనుకోండి, అంటే ఎవరైతే ఈ 900 UC ఖర్చు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా. సో ప్రైస్ పార్ట్లో ఖర్చు పెడితే మనకి నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు, కొత్త క్యారెట్స్ బై చేసుకోవచ్చు, మిథిక్ క్యారెట్స్ అవి కూడా. అండ్ అలాగే ఇందులోనే DP upgrade కూడా ఉంది. ఈ 900 UCకి ఇవన్నీ వస్తాయి అనమాట. సో ఇది వర్త్ నాకు అడిగితే. అదే కనుక బోనస్ పాస్లో రిటర్న్ UC ఉండుంటే రాయల్ పాస్లో ఎలాగైతే వస్తుందో అలాగా, సో 100% వర్త్ అనేవాడిని. సో ఈ వీడియో చేయడానికి గల మెయిన్ రీజన్ ఇదే, రాయల్ పాస్ లాగా బోనస్ పాస్లో మనం బై చేస్తే UC return రాదు, ఆవేశపడి కొనేకండి. సో ఎవరైతే UC return కోసం కొంటారో అస్సలు రావు గైస్. సో అది గుర్తుపెట్టుకుని కొనుక్కోండి, లేదంటే మొత్తం UC అంతా. సో ఈ వీడియో వల్ల మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సో ఇంత అనమాట ఈ వీడియోస్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఏ పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.